Hi friends, welcome back to our channel Ismart Pokshitha. ఈరోజు మన హెల్దీ రెసిపీ వచ్చేసి క్యారెట్ఉప్మా. క్యారెట్ మామూలుగా తినమంటే తినరు కదండి పిల్లలు, అలాగా ఈ ఉప్మాని చేసి పెట్టండి, బాగా తినేస్తారు చాలా ఇష్టంగా. క్యారెట్ తింటే బ్లడ్ పడుతుంది కదండి. ఇలా వీక్లీ వన్స్ అయినా కానీ ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బాండీ తీసుకొని లేదా ఒక గిన్నెనైనా తీసుకోవచ్చండి, మీ చాయిస్ అది. దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. దీంట్లోకి ఒక ఎండుమిర్చిని చీలికలు చేసి వేసుకోండి. అలాగే తాలింపు దినుసులు కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఎప్పుడు క్యారెట్ కర్రీ ఇలానే కాకుండా ఒకసారి క్యారెట్ ఉప్మాను కూడా ట్రై చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి చిటికెడు ఇంగువను కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత దీంట్లోకి 2 వెల్లిపాయలని కూడా వేసుకొని అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ తాలింపులో వేసుకొని మొత్తం బాగా ఫ్రై అవ్వాలి ఉల్లిపాయలు అనేది. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. పచ్చిమిరపకాయల ప్లేస్లో మీరు పచ్చిమిరపకాయల పేస్ట్ అయినా సరే వేసుకోవచ్చండి. ఇప్పుడు క్యారెట్ని సన్నగా గ్రేట్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీ అయినా చేసుకోవచ్చండి కొంచెం బరకగా. నేను ఇక్కడ 4 క్యారెట్లను తీసుకున్నానండి. 4 క్యారెట్లు శుభ్రంగా కడిగి చెక్కు తీసి సన్న ముక్కలు కట్ చేసి మిక్సీ వేసుకున్నాను. క్యారెట్ ఫ్రై చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో ఉంచి. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వని వేయించుకోవాలండి. వేయించుకొని క్యారెట్ సగం ఉడికిన తర్వాత ఈ బొంబాయి రవ్వను కూడా దాంట్లో వేసుకొని ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఏ కప్తో అయితే బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు నీళ్ళని తీసుకోవాలండి. ఇలా నీళ్ళని వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు సాల్ట్ని వేసుకోవాలండి. సాల్ట్ని వేసుకొని మొత్తం బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇది కానీ కలపకుండా అలా వదిలేసినట్లయితే ఉండకట్టేస్తుందండి బొంబాయి రవ్వ అనేది. కాబట్టి కలుపుకుంటూ ఉండండి. ఇది ఉడకటానికి ఒక 10 మినిట్స్ టైం అయితే పడుతుందండి. కొంచెం లేట్గానే అవుతుంది. మామూలుగా బొంబాయి రవ్వ ఉప్మా లాగా తొందరగా అయిపోదు. 10 మినిట్స్ తర్వాత పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు కొత్తిమీరను వేసుకొని మొత్తం ఒకసారి కలిపెట్టుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే అండి. ఇది చాలా బాగుంటుందండి ఈ రెసిపీని, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఉప్మా అనేది కొబ్బరి చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. నార్మల్గా పిల్లలు క్యారెట్ అంటే ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా ఉప్మా చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ ఉప్మా. మరికొన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. Thank you for watching.